ఏందే ఈడ కూసున్నావు, ఏమైంది?
జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే,
వడ్లేసే, లైట్ తీసుకో.
ఇక హోపే లేదే.
అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే, మస్తు పొజిషన్ అంట, కలుమన్నాడు. ఒకసారి కాల్ చేయరాదు?
పల్లిగాడా వాడికి స్టాల్ చేసి చంపుతాడే.
అరే ఏం కాదే, తప్పేముందే, పో. నువ్వంటే పడి సస్తుండే కదా కాలేజ్లా, ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో. ఆకలైతుంది పద తిందాందా.
మీ జుంబా సార్ మంచోడానే?
ఎందుకే?
సాయంత్రం ఫుల్గా చేసిన.
అవునా? ఏ నీ ముఖం, నువ్వెప్పుడు అరవాలనే?
ఏ నిజమే, పాపం ఏమనుకుండో ఏందో.
ఏ ఏమనుకోవట్లే పద.
Left right left right, మళ్ళా మళ్ళా వన్స్ మోర్.
అనిత
అనుపమ గారు చేయండి మేడం.
ప్లీజ్,
సార్, మీరు చెప్పే ఎక్సర్సైజ్కి వెయిట్ అయితే తగ్గాను, కానీ బ్యాకే తగ్గట్లేదు.
అరే ధీరు నువ్వు పోరా, చెప్పి పో పో. ఓకే మేడం, నెక్స్ట్ వీక్లో వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం. సరే ఓకే, ఇప్పుడైతే చేసేయండి.
Okay sir.
Energy energy. రే పొమ్మని చెప్పినా కదరా, పో. ఏయ్ పోరా.
నేను పాంప్లెట్లు వేస్తా. అదే పాక్లా నిన్న అడిగినావు కదా,
అవసరం లేదు ఇక, అయిపోయింది.
అవసరం లేదా? అవి ఉన్నాయి కదా,
ఉన్నాయి కానీ నీతో కాదు.
నీతోని కాదు, నీతోని కాదు, నీతోనేం కాదు.
నాతో అవుతుంది.
అవుతుందా? ఇంజనీర్వి, ఇరవై ఎకరాల దొరవి, నీతో కాదు, వదిలేసి.
అన్నా ఏడికన్నా? అన్నా ఆగన్నా.
హలో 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 జరాగు. హలో ఒక నిమిషం. ఇగో వందున్నాయి, పాంప్లెట్లు ఇస్తా అన్నావు కదా.
వద్దు, నీకు హార్ట్ లేదబ్బా. గయ్య గయ్య అంటావు, యాటిట్యూడ్ ఇస్తావు, వద్దు.
ఏ ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్, బరాబర్ అయిపోయింది. ఏ తీరుగాడు చూస్తుండు, మంచిగా ఉండదు, తీసుకో ప్లీజ్.
ఆడవిడు.
నా ముగుడు.
ఏ పైసలేంది? నేను పైసల కోసమేం అడగలే, నీకు హెల్ప్ అవుతుందని. నిన్న పార్క్లో హెల్ప్ చేయలే.
పైసలు లేకుంటే పని చేయాలి, పని చేస్తే పైసలు తీసుకోవాలి, అది లెక్క.
నేను ఇంకా పని చేయలే కదా.
చేస్తావులే, పైసలు చేతిలో ఉంటే పనికొస్తాయి, తీసుకో.
వద్దబ్బా, వదిలేసే.
ఏ ఇట్లయితే నేను ఫీల్ అవుతా, చెప్తున్నా మళ్ళా.
నువ్వు ఫీల్ అయితే నాకేందబ్బా.
నీకు పార్క్లో హెల్ప్ చేయలే?
అట్లా అయితే నేనేం చేయాలి?
ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి, పైసలు తీసుకోవాలి, అట్లా హ్యాపీగా ఉండాలి.
రేవంత్,
సార్
రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదయ్యా. ప్యాంప్లెట్కి మాత్రం ఐదు రూపాయలా?
సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది, నేను ఇచ్చేస్తా సార్, ఇచ్చేస్తా.
ఏమన్నాడు?
ఆ అమ్మాయి ప్రాబ్లంలో ఉందటే.
అన్నా ఇలా చికెన్ చేయన్నా ప్లీజ్, చాలా రోజులైందన్నా తిని.
ఏ వద్దురా, ఏ మనం వండినప్పుడు మస్తు వాసన వచ్చిందిరా, అసలుకే రెంట్ కట్టలే.
అన్నా ఫ్యాన్ వేసి చేద్దామన్నా, ఏం వాసన రాదు.
అరే రే రే ఈడాపు. సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా, నేను ఈడనే ఉంటా.
సరే అన్నా.
ఏ పల్లె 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 ఏ పల్లె రావాలి పల్లె పల్లె ఏ పల్లె.
హే హే ఈ నాయి, ఏ చూడు చూడు నా ఫోటో చూడు.
ఏ నీదెట్లయితయా? నన్నంటవే ఆ పిల్లనాడికి పోయి ఆ పిల్లిచ్చిపోతే.
ఏ పోవే. ఎవరు చెప్పిర్రా నీకు?
అన్నా నేను యూట్యూబ్లో చూసినా అన్నా, పక్కా అన్నా, ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతుందన్నా, నా మాటిను తగ్గుతుందన్నా, చెయ్యన్నా.
ఏ పరా, ఎట్లా తగ్గుతుందిరా? పొట్ట తగ్గుతుంది, బ్యాక్ కాదు.
రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా, అన్ని దిక్కులే తగ్గుతుంది.
అరే ఈడ తగ్గాలి, అట్లా కాదురా.
ఏంది చికెన్ చేస్తురా?
అన్నా ఆమె వచ్చింది
అటు చూడకురా. రే నువ్వు పోయి చికెన్ చూడరా, నువ్వు పో.
చూడన్నా, నవ్వుతుంది.
చికెన్ కూరనా?
పాంప్లెట్లు ఇచ్చినావా?
ఇచ్చినా.
పల్లిలోన్కా?
ఎట్లా తెలిసింది?
ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్, నా పైసలు వేస్ట్, అన్నీ బర్బాద్. నీతోని కాదని ముందే చెప్పినా కదా.
ట్రై చేసిన అబ్బా, కాలే. ఇచ్చేస్తా పైసలు.
ఏంది ఇచ్చేది? వంద పాంప్లెట్లు, ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా.
మా ఊరోళ్ళు కనిపించిండ్రు, సిగ్గనిపించింది.
సిగ్గా? బేవర్స్గా కూర్చోనికి సిగ్గేలే, పాంప్లెట్లు పంచనీకి లెవెల్. ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా హౌలేగాలం మళ్ళా. ఏంది
ఏమన్నావు? నేనేం బేవర్స్ కాదు, ఇంజనీరింగ్ చేసిన.
ఇంజనీరింగా? జాబ్ ఏది మళ్ళా? క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే, బేవర్సే అంటారు.
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వే బేవర్స్.
నేను బేవర్సా? ఏ నీతో నాకేంది? జీరోకెళ్ళి వచ్చినా, సొంతంగా సెంటర్ పెట్టినా, నెలకి యాభై వేలు సంపాదిస్తా. ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్లా? చెప్పు.
ఏ దుంకులాడి సంపాదిస్తున్నావు అబ్బా, ఏముందందులా?
తుంకులాడా? డాన్స్ అది, జూంబా. అయినా నీకేం తెలుసు? ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు, రాసిస్తా. అయినా నీతోని కాదు, నీతోని కాదు, నీతోని కానే కాదు. పో.
So I was saying,
ఆ ఇంగ్లీష్ ఏందిరా బల్లిగా, ఎందుకు దుబ్బుతున్నావు? ఒక్క జాబ్ ఉంటే చెప్పు, లేకుంటే మూసుకొని కూసో.
ఈడైతే కష్టమేరా, నీతో కాదు. Moni Moni listen, Moni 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 okay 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్టప్లో, డేటా ఎంట్రీ వర్క్. కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు, ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ ఇయ్యడు.
ఏ బాసలు దోమితే వస్తాయి కదా.
మోనీ మోనీ ఇంటర్వ్యూలల్లా చక్కర వచ్చి పడిపోతున్నా అంటా కదే, నేను ఎట్లా రిఫర్ చేయాలి?
టెన్షన్ వచ్చి చక్కర వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా? ఛీ.
అరే నన్ను తిడితే ఏమొస్తుంది? నేను ఫ్యాక్ట్ చెప్తున్నా. ఏదో ఒకటి రావాలి కదా, ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా. మోనీ.
నీతోని కాదని ముందే చెప్పినా కదా. ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా హౌలేగాలం మళ్ళా. ఏంది? అయినా నీతోని కాదు, నీతోని కాదు, నీతోని కానే కాదు.
హలో హలో మౌని, ఏం డాన్స్ ఏం చేసినావు? వానలా నిమ్మ లెక్క. ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా.
నాతో కాదన్నావు కదా, ఇప్పుడు అవుతుందా?
ఏ సారీ సారీ, అది మిస్టేక్లా అన్నా. ఏదో మ్యాజిక్ ఉంది నీ తాన. ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్. నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు, వాళ్ళని చూసి అబ్బాయిలు. నేను చెప్తున్నా కదా.
నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు.
అవునా? ఏ ఎట్లా చెప్పు.
నేను చెప్పా, నాకు అవసరం లేదు, నాకు జాబ్ వచ్చేసింది.
ఏ జాబా? ఆగు మౌని, మౌని, ఇదేనా జాబ్ స్టేషన్లా?
వదిలే అబ్బా. చూసినావా ఏంది ఫాలో అవుతున్నావా?
నేను ఫాలో అవడు పక్కకు పెట్టు, పోలీసు వాళ్ళు చూసిరనుకో నిన్ను ఫాలో అవుతారు. ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా.
ఇంట్లో కూర్చుంటే పిచ్చిలేసేది నాకు.
అరే అట్లయితే నాతో జాయిన్గా, దీనికన్నా బెటరే కదా. స్ట్రెస్ పోతుంది, పైసలు వస్తాయి, ఫిట్ ఉంటావు.
ఇంట్లో ఒప్పుకోరబ్బా, వదిలేసే.
ఏ ఏం తప్పు, డాన్స్ చేస్తున్నావు. సరే పార్ట్నర్షిప్ ఇస్తా, అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు. ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కొరకొస్తాయా నోటుకొస్తాయా? బిజినెస్లోనే ఫ్యూచర్. మౌని మౌని, ఏ మౌని,
అన్నా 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 ఒక్కసారి నన్నా.
ఏ పోబే మౌని, ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్లు? కలద్దాలు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, జుట్టంతా ఊసిపోతుంది, జర ఆలోచించుకో.
అన్నా నువ్వు కూడా ఆలోచించన్నా నా గురించి, ప్లీజ్ అన్నా.
ఏందిరా నీ గొడవ?
అన్నా అక్క నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా, ఉంది కదా, ఉంది కదా అన్నా?
అయితే
నాది సేమ్ ఫీలింగ్ అన్నా, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదన్నా.
టచ్ చేసినవరా, చెప్పుదా అర్థం చెప్పి.
అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా. మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది. మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా, ఎవరికి డౌట్ రాదు. జస్ట్ ఒక్క జాబ్ అన్నా, గీతను చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్నా.
ఏమరా నా సెంటర్ ఏమన్నా లవర్స్ అడ్డానా?
అట్లా కదన్నా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సారీ అన్నా, సారీ, ఒక్క హెల్ప్ అన్నా.
ఏమరా చెప్తే అర్థమైతలేదా? పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్, వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయిండు అలయ్యా. వాళ్ళెవరో తెలుసారా?